హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఫస్ట్ అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి వీడియోకి అయితే, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. మమ్మీ దగ్గరికి వెళ్ళిపోదాం, ఏం చేస్తుందో చూద్దాం. Mummy hi.
hi Hi మా.
ఏం మమ్మీ ఈరోజు కూర స్పెషల్?
చికెన్ అమ్మా.
ఏ స్పెషల్
చూడండి,
అన్నీ తరిగి పెట్టేస్తుంది.
పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, టమాటా, కరివేపాకు, కొత్తిమీర.
ఓకే, ఏంటి పక్కన మా అమ్మ వెరైటీగా చేస్తుంది.
చికెన్
అందరూ వచ్చేసి చికెన్ దాంట్లో వేసేస్తారు కదా, కానీ మా అమ్మ పల్లెటూరు పద్ధతిలో చేస్తుంది.
చికెన్ అది ఉడకబెట్టాలి కదా కొంచెంసేపు, ఆ నీసు పోయేదాకా.
అది అంటే అదొక టిప్ అండి.
నీళ్ళు పోయకూడదు దీంట్లో.
ఏంటంటే చికెను కొంచెం
నీళ్ళు కడిగి ఉప్పు పసుపు పోసి అట్టే పెట్టేయాలి పొయ్యి మీద. దాంట్లో ఉండే నీసు నీరన్నీ ఇంకిపోతాయి అన్నమాట.
ఓకే
అప్పుడు చికెన్ ఉడికిపోద్ది, ఆ నీసు వాసన పోద్ది అన్నమాట.
ఓకే, అప్పుడు చేసుకుంటే మనకి వాసన అనిపించదు. ఈరోజు మా స్పెషల్ చికెన్ కర్రీ.
ఇంకొకటి
ఏంటి మమ్మీ అది?
ఇదేంటంటే కొంచెం చెక్క, లవంగాలు, మిరియాలు, 2 మిరియాలు కొంచెం పొడి వేయాలన్నమాట. అన్ని సువాసన కొట్టేస్తుంది అన్నమాట.
ఓకే ఓకే
ఇది జీడిపప్పు పేస్ట్.
ఓకే, అందరు కొబ్బరి వేసుకుంటారండి. మా ఇంట్లో ఏంటంటే మేమంతా గ్యాస్ స్టవ్లో ఉన్నాం కాబట్టి కొబ్బరి వేయరనమాట.
దానికి జీడిపప్పు పేస్ట్
ఓకే, జీడిపప్పు పేస్ట్,
ఇంకోటి అల్లం తెల్లగడ్డ పేస్ట్
అల్లం తెల్లగడ్డ
వేస్తున్నాను.
వేసేస్తున్నావా?
చాలు.
ఓకే, మా మమ్మీ భలే చేస్తుందండి చికెన్ కర్రీ అయితే, అంతా పల్లెటూరు స్టైల్లో చేస్తుంది అనమాట. కానీ మీకు ఒక విషయము, మా తమ్ముడికి నచ్చదండి. మా తమ్ముడికి కర్రీ టైప్ నచ్చదనమాట.
ఆయనకు ఫ్రై అయితే నచ్చద్ది,
ఆయన ఫ్రై అంటే చెమ్మ ఉండకూడదు వాడికి.
చెమ్మండకూడదు.
నన్ను అడిగాడు, ఏం చేస్తున్నావు, ఏం చేపిస్తున్నావు అక్క చికెన్ అని. నేనైతే నాకు ఇష్టం అనమాట ఇలా ఉంటే అమ్మ చేస్తే. ఆయన ఏంటంటే అమ్మ చేస్తుంది, ఫ్రై కూడా అమ్మే చేసేది, కాకపోతే నాకు ఇలా ఇష్టం, వాడికి అలా ఇష్టం. సరేలేక ఏదో ఒకటి తినేస్తానులే అని చెప్తున్నాడు పాపం. నేనైతే కడుపు నిండా తింటా ఈరోజు, వాడైతే సగం కడుపే తింటాడు.
ఇట్టా గుజ్జుగా ఉంటే కొంచెం అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది. ఫ్రై అన్నప్పుడు పప్పు చారు అన్న ఉండాలా, రసమైనా ఉండాలా.
నీ కొడుకు అదే,
వాడికి ఫ్రై అయితేనే కలుపుకొని తినేస్తాడు.
నీ కొడుకు అదే చెప్పాడు, ఫ్రై కదా అని అన్నాడు. లేదురా అన్న, పాపం ఫీల్ అయిపోయాడు. సరే, ఇవి ఏకతా ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారో చూపించేసి వస్తా. బావ మరదళ్ళు. మా పాప చూసారా ఏం చేస్తున్నావే?
ఫోన్ చూస్తున్నా.
నువ్వు ఎప్పుడు ఫోన్తోనే కనిపిస్తావా?
ఆ?
ఫోన్తోనే కనిపిస్తావా ఎప్పుడు?
నేను ఎప్పుడు కనిపించాను?
చదువుకుంటా కనిపించాలా? చదువుకునే వాళ్ళు ఫోన్తో కనిపించాలా చెప్పు.
చాలా డేస్ అలా చదువుకుంటారులే.
దసరా సెలవులు కదా, ఇప్పటికీ నాకు తెలిసి వన్ డే అయిందంతే, ఇంకా ఉన్నాయి కదా. ఈసారి నువ్వు బుక్తో కనిపించాలి, అర్థమైందా? ఏం చూస్తుంటావు తల్లి? ఏదో సీరియల్స్ చూస్తుందమ్మ, ఏమో సీరియల్స్ చూస్తూ ఉంది. ఇప్పుడే యాపిల్ ఒకటి ఉంటే కట్ చేసుకొని తినేసింది, 2-3 కాయలు తినేసిందండి. యాపిల్ అంటే చాలా ఇష్టం, కానీ మేము పెడతాం జలుబని, ఎండలు కదా అని చెప్పి తీసుకొచ్చాం. యాపిల్స్ అంటే ఎక్కువ తినేస్తుంది. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. మా తమ్ముడు చూసారా ఎంతో గోక్కుంటున్నాడు. ఏం చేస్తున్నావురా?
ఏం లేదు, ఊరికే ఇప్పుడే ఎడిట్ అయింది.
అయిపోయిందా పని? అయిపోయింది, కూర్చో ఉన్నాడు. ఏమే చికెన్ విషయమా?
వాసన బాగా వస్తుంది.
నీకు అది నీది కాదు, నాది.
ఆ? మరి ఆ కొత్త పులుసేదంట, ఇంకేం చేస్తాం.
దాంట్లో ముక్కలు తిండోడు, చెప్పాను కదా ఫ్రై ఒకటే ఒకటి తినేది, దాన్ని అడ్జస్ట్ చేసేసుకో. టైం చూసారా ఎంత అయిందో? ఏడు టైము 12:30. ఈ టైంకి ఇంకా ఫ్రైలు అవన్నీ అంటే పప్పులు గిప్పులు ఎక్కువ లేట్ అయిపోద్ది.
తొందరలో ఒక వీడియో వస్తుంది. నన్ను చూస్తే భయం వేస్తుంది కదా, ఇంతకు మించి భయపడతారు తొందరలో. అదేందో చూద్దురులేండి, ఓకేనా?
ఏమో నాకు కూడా తెలీదు, ఇప్పుడు చెప్తున్నాడు ఏదో మరి. సరే అయితే మమ్మీ ఎంత దాకా వచ్చిందో చూసేద్దాం మనం. మమ్మీ ఏడ దాకా వచ్చింది?
రండి,
బాగా ఏగిపోయాయి.
అయిపోయినాయి కదా.
నేను ఇప్పుడు వరకు మమ్మీ చికెన్ కూర చేసేది చూడలేదన్నమాట, ఇప్పుడు చూస్తున్నాను.
చూడండి,
ఏంటది?
ధనియాల పొడి.
ధనియాల పొడి ఎసై వరుసగా ధనియాల పొడి, గరం మసాలా డబ్బా ఉంది చూడు, ఇదిగో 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 ఇది.
ధనియాల పొడి వేసింది, గరం మసాలా.
గరం మసాలా ఎక్కువ ఎగరమంది బాగుంది, చేదైపోద్ది, కొంచెం వేస్తే చాలు.
ఓకే,
చికెన్ మసాలా
నెక్స్ట్ వచ్చి చికెన్ మసాలా. మా తమ్ముడు చూసారా, మాకు కన్ఫ్యూజ్ అయిపోతామని రాసి పెట్టాడు అనమాట, చికెన్ మసాలా గరం మసాలా అని డబ్బాల్లో.
రాసి పెట్టండి.
అయిపోయిందా?
కొంచెం పసుపు అట్లా వేసినాం కాబట్టి కొంచెం చాలు.
పసుపు,
కొంచెం కారం
కారం. అది లేకుంటే జరగదు కదా.
ఉంది సరిపోయింది.
సింపుల్గా చేసేస్తుంది.
జీడిపప్పు పేస్ట్
జీడిపప్పు పేస్ట్, కొంచెం వాటరా దాంట్లోనా?
చాలు.
చాలా. ఓకే, చికెన్ అయితే ఆపేసింది, అయిపోయింది. పొడేస్తుంది.
కొంచెం కొంచెం చాలు, ఎక్కువ వద్దు. ఒకటి చూడండి, చికెను మనం ఉడకబెట్టేటప్పుడు నీళ్ళు నీళ్ళుగా ఉడకబెట్టకూడదు. అంటే కడిగి ఉప్పు పసుపు వేసి నేను చెప్పాను కదా, అట్లా ఉడకబెట్టేస్తే ఈ నీసు అంతా పోయింది చూడండి. నీళ్ళు ఉండకూడదు, ఎట్ట బాగా వేయించేసుకున్న తర్వాత అది కూరలు వేసిన నీసు వాసన ఉండదు.
ఓకే ఓకే, ట్రై చేయండి.
వేసేస్తున్నాను
వేసాయి, ట్రై చేయండి. ఎవరికైనా నచ్చినట్టయితే మా మమ్మీ చికెను పల్లెటూరు స్టైల్ ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి, సరిగ్గా ఉంటుంది. వేసేసింది. టమాటా గుజ్జు ఉందన్నమాట ఆ బాండలకి. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర.
పుదీనా, కొత్తిమీర, పుదీనా అనుకో. ఇప్పుడు చూద్దాం.
చూడడానికే సరిగ్గా ఉంది కదా. చూసారా ఎలా ఉందో?
కొంచెం నీళ్ళు వేస్తాను, ఉడకాలి కదా.
ఉడకాలి కదా, మసాలా అది ఉడకాలి కదా. చికెన్ అయితే ఉడికిపోయి ఉంటుంది.
చికెన్ ఉడికిపోయి ఉంటుంది. కొంచెం మసాలా నీళ్ళు వేస్తే చాలు.
ఓకే, ఇప్పుడు అది అంత నీళ్ళుగా ఉంచదు, గుజ్జు గుజ్జుగా చేసేస్తుంది అనమాట.
అంతే, అయిపోయింది.
అయిపోయిందా? అంత ఫినిష్. రైస్ అన్నం పెట్టేసావు మమ్మీ?
పెట్టేసి.
ఓ ఏదో పడింది మా.
చేత్తో తీయకూడదేమన్నా?
తీయొచ్చులే, నేను తీసేస్తాను. ఓకే, కవర్ ఏదో పడింది, మూతలో ఉండింది అది. నేను ఇటు అన్నాను, పడిపోయింది. రైస్ అయిపోయింది.
అయిపోయింది.
అది కూడా ఉడికిపోతే కర్రీ కూడా అయిపోద్ది. లాస్ట్లో ఎలా వచ్చిందో చూద్దాం. ఓకేనా మమ్మీ?
ఓకే.
కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్గా ఎలా ఉందో చూసేద్దాం. రైస్ కూడా అయిపోయింది, వేడి వేడిగా రైస్.
కలిపెట్టుదా?
పర్లేదులేమ్మా, వదిలేస్తే. కర్రీ చూద్దాం లాస్ట్లో. చూసారా? వా, భలే ఉంది. భలే ఉంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. కానీ తినేవాళ్ళమి టిఫిన్ లేట్గా తిన్నామండి. దానివల్ల ఏం చేస్తామంటే 12:30 అయిందనమాట. 1:30 ఆ టైంకి తింటాను. చూపించు. వావ్, బాగుంది. మా మమ్మీ టేస్ట్ చూడడానికి ఇచ్చిందనమాట. చూద్దాం, వాళ్ళకి కూడా చూపిస్తానండి. ఇంకేంటి, కర్రీ అయితే చేసేసింది. మీకు ఎవరికైనా చేసుకోవాలనిపిస్తే అమ్మ చేసిన చికెన్ కర్రీ ట్రై చేయండి, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఓకేనా?